Free bus అంటూ పథకం పెట్టి అందుబాటులోకి ప్రజలకు అవసరమైనవన్నీ బస్సులు తేకపోయేసరికి విశాఖపట్నంలో కుర్మాన్నపాలెం నుంచి విజయనగరం వెళ్తున్న 45 మంది కెపాసిటీ ఉండే బస్సులో 130 మంది ఎక్కారు. బస్సులో బరువు ఎక్కువైతే ఇంజిన్ బ్రేకులు ఎక్కువగా వేడెక్కుతాయి. దీంతో ఇంజిన్ లేదా బ్రేక్ సిస్టంలో మంటలు వచ్చే పరిస్థితి రావచ్చు. ఓవర్లోడ్ కారణంగానే ఇందులో మంటలు వచ్చాయా లేదా అనేది ప్రభుత్వం దృష్టి పెట్టాలి. 130 మంది ప్రాణాలని త్రుటిలో ప్రమాదం తప్పింది. ఉచిత ప్రయాణం అంటూ ప్రచారం చేసుకోవడం కన్నా ఆ ప్రయాణికులకి ఏ మేరకు భద్రతతో రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం అనేది ముఖ్యం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి ప్రజలకి సరిపోయేవన్నీ బస్సులు వేయాలి. లేకపోతే ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా ప్రచారం పక్కన పెట్టి ప్రజల భద్రత దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పనిచేయాలి అని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు.
ఎక్కడ బయలుదేరింది బస్సు? బస్సు నెంబర్ ఎంత?
AP 31 Z 0254.
ఏ బస్సు అండి నెంబరు?
111B.
111. ఎక్కడికి?
విజయనగరం.
విజయనగరం. ఎంతమంది ఉన్నారు బస్సులోని?
130 దాటి ఉన్నారు.
130 మంది దాటి ఉన్నారా? ఎవరికైనా ప్రమాదం ఏమైనా జరిగిందా? మీరు ఎలా గమనించారు?
ఆటో వాళ్ళు చెప్తే మేము చూసాం.
వెనకదల నుంచి సిగ్నల్ ఆగిందా బస్సు?
సిగ్నల్ రాలి.
మీ పేరు?
సాయిబాబా.
కండక్టర్ మీరు? డ్రైవర్ పేరు?
రమేష్.
Thank you.